ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 15వ వచనము. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లుగా నా పెదవులను తెరువుము. దావీదు భక్తుడు రాస్తున్నటువంటి మాటలు. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. పెదవులు మూసుకున్నటువంటి స్థితిలో, తన అంతరంగము అపవిత్రత కలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని స్తుతించలేనటువంటి వాడుగా, దేవునికి మహిమకరంగా జీవించలేనటువంటి వాడుగా, దేవుని కనపరచలేనటువంటి వాడుగా ఇక్కడ ఈ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ 51వ అధ్యాయం అణుగులోనే దావీదు చేసినటువంటి పాపము, దావీదు తన యొక్క హృదయాన్ని ఏ విధంగా అపవిత్రపరుచుకున్నాడో తన యొక్క జీవితం ఇక్కడ మనకు తెలియజేయబడుతుంది. తన యొక్క పాపము దానిలో ఉండి ఎంత పశ్చాత్తాపపడుతూ వచ్చినాడో, నాతాను అనే ప్రవక్త వచ్చి దావీదు నువ్వు తప్పు చేస్తూ వచ్చినావు అని గద్దించినప్పుడు, సరిచేయటానికి ఇష్టపడుతూ వచ్చినప్పుడు తను పశ్చాత్తాపపడటానికి ఇష్టపడుతూ వచ్చినాడు. దేని వైపు మరలా తిరిగి రావటానికి, కోల్పోయినటువంటి రక్షణ ఆనందమును తిరిగి సంపాదించుకోవటానికి, హృదయ అంతరంగములో సత్యముగా కోరుకోవటానికి, విరిగిన నలిగిన హృదయముతో జీవించటానికి, దేవుని యొక్క ఉద్దేశాలతో, దేవుని యొక్క సంకల్పాలతో, దేవుని యొక్క ఆలోచనలతో జీవించటానికి ముందుకు వచ్చినటువంటి వాడు ఇక్కడ ఈ అధ్యాయం మనకు కనిపిస్తూ ఉంటుంది. దావీదు భక్తుడు గారు తన జీవితంలో దేవుని ఆరాధించలేనటువంటిది తన పెదవుల ద్వారాగా తన యొక్క జీవితము ఎంతగా పతనస్థితికి వెళ్ళిందో, తను ఎంతగానో దేవుని ఎంత ఆత్మీయతలు వెనక అడుగు స్థాయిలో ఉన్నాడో ఇక్కడ మనకు అర్థమవుతుంది. దేవుణ్ణి సేవించవలసినటువంటి వాడు, దేవుని గణపరచవలసినటువంటి వాడు తన యొక్క పాపాన్ని బట్టి, తన యొక్క చేసినటువంటి రక్త అపరాధమును బట్టి దేవునిలో వెనకబడినటువంటి వాడుగా, సోమరితనము కలిగినటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. దేవా, రక్త అపరాధము నుంచి నన్ను తప్పించు, నాకు రక్షణ ఆధారము నీవే, నా కోటవు నీవే, నా కొండవు నీవే అని ఇక్కడ పశ్చాత్తాపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. బత్షెబ విషయంలో తన యొక్క చేసినటువంటి పాపం విషయంలో, అయ్యా నా అతిక్రమములు, నా దోషములు ఎల్లప్పుడూ నా పాపము మీ ఎదుట కనిపిస్తుందయ్యా అని పశ్చాత్తాపడినటువంటి వాడుగా ఉన్నాడు. హృదయ అంతరంగములో సత్యము కోరుకున్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. రక్త అపరాధము, రక్తాన్ని చిందించినటువంటి వాడుగా ఉన్నాడు. బత్షెబ భర్తను చంపించినటువంటి వాడుగా ఉన్నాడు. రక్త అపరాధముగా అపరాధ భావముతో ఎటు వెళుతున్నా సరే తన యొక్క పాపస్థితి కనిపిస్తుంది. తను ఏమి ఆలోచిస్తున్నా తన యొక్క పాపపు చేసినటువంటి పాపపు పనులు జ్ఞాపకం వస్తున్నాయి. ఎటు వెళ్ళినా సరే తను చేసినటువంటి పాపములు తనను వెంటాడుతూ ఉన్నాయి. అందుకని మనకు సంఖ్యాకాండము 32వ అధ్యాయం 23వ వచనములో నీ పాపము నిన్ను పట్టుకొనును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకని దావీదు చేసినటువంటి పాపము, దావీదు చేసినటువంటి రక్తాపరాధము విడిచిపెట్టలేదు. మనం అనుకుంటాము, మనం చేసినటువంటి పాపములు ఎవరికి తెలియదు కదా, మన తండ్రికి తెలియదు కదా, మన భర్తకు తెలియదు కదా, మన పిల్లలకు తెలియదు కదా, ఎవరికి తెలియదు కదా, నేను చేసేటువంటి పాపాలు ఎవరికి తెలియదు కదా అనుకొని ఉండవచ్చు. కానీ ఒకనొక రోజు దేవుడు నీ పాపములను ఎదుట పెట్టి నిన్ను శిక్షిస్తాడు. నీ యొక్క పాపములు నిన్ను వెంటాడుతాయి. దావీదును కూడా అలాగే వెంటాడుతూ వచ్చినాయి. దావీదును కూడా అలాగే పట్టి పీడిస్తూ వచ్చినాయి. మనశ్శాంతి లేనటువంటి జీవితము, సమాధానము లేనటువంటి జీవితము, ఆరోగ్యము లేనటువంటి జీవితము, నిత్యము శత్రు భయాలతో తను చేసినటువంటి పొరపాట్లతో నిత్యము భయపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. తన యొక్క జీవితము ఇప్పుడు ఈ అధ్యాయంలో చూస్తే, దేవా నన్ను కనికరించు అయ్యా, నువ్వు బలిని కోరట్లేదు, నేను చేసినటువంటి తప్పులను బట్టి, నేను చేసినటువంటి రక్త అపరాధమును బట్టి నువ్వు బలిని కోరవయ్యా. బలిని కోరుకుంటే నా దగ్గర ఎంతో ఐశ్వర్యము, ఎంతో ఘనత, ఎంతో పశువులు, ఎంతో ప్రభా ఉన్నవి, కానీ నాకు అలాంటివి మీకు అది ఇష్టము కాదు అని అన్నప్పుడు విరిగిన నలిగిన హృదయముతో మీకు ఇష్టమైనటువంటి బలిగా నేను అర్పిస్తున్నాను ప్రభా అని తన యొక్క హృదయాన్ని అర్పించినటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. దావీదు గారు తన యొక్క హృదయాన్ని ఎలాగ పరిశుద్ధమైనటువంటి హృదయముగా అర్పించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుణ్ణి ఆరాధించాలంటే, మన నోటి ద్వారాగా దేవుని కనపరచాలంటే మన పెదవులు పవిత్రపరచబడుతూ రావాలి, మన నోరు పవిత్రపరుస్తూ రావాలి, మన హృదయ అంతరంగము పవిత్రపరచబడుతూ రావాలి. అందుకని యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు. యథార్థమైనటువంటి హృదయముతో ఆరాధన చేయాలి. 33వ కీర్తనలో యథార్థవంతులు స్తుతి చెల్లించుట శుభస్కారము అనే దేవుని యొక్క వాక్యము అక్కడ మనకు కనిపిస్తుంది. 34వ కీర్తనలో 1వ వచనంలో దేవా నిత్యము నా నోట నీ కీర్తి ఉంటుంది అనే సెలవిస్తున్నటువంటి మాటలు. దావీదు గారు తన యొక్క పెదవులు తెరవలేనటువంటి స్థితిలో ఉన్నాడు, మూసుకుపోయినటువంటి స్థితిలో ఉన్నాడు, దేవుని ఆరాధించలేనటువంటి వాడుగా, ప్రార్థన చేయలేనటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. అయ్యా నా పెదవులను తెరువు, నా పెదవులకు మీ వాక్యమును తగిలించు అని యెషయా భక్తుడు ఏ విధంగా ప్రాధేయపడుతూ వచ్చినాడు. నిత్యము కెరూబులు సెరాపులు పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని నిత్య ప్రతిగానములతో ఆరాధన చేస్తుంటే అక్కడ యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో అయ్యా అపవిత్రమైనటువంటి పెదవులు కలిగినటువంటి వాడును, అపవిత్రమైనటువంటి నోటిని కలిగినటువంటి వాడును అని అన్నప్పుడు ఎప్పుడైతే పశ్చాత్తాపడుతూ వచ్చినాడో అగ్ని తన యొక్క పెదవులకు తాగబడుతూ వచ్చినాయి. అప్పుడు తన యొక్క పెదవులు సున్నతి చేయబడుతూ వచ్చినాయి, తన యొక్క పెదవులు పవిత్రపరచబడుతూ వచ్చింది, తన యొక్క నోరు పవిత్రపరచబడుతూ వచ్చింది. వాక్యము దర్శించడం ద్వారా తన హృదయ అంతరంగము పవిత్రపరచబడుతూ వచ్చింది. వాక్యం ఏం చేస్తుంది? మన హృదయాలను బాగు చేస్తుంది, మన జీవితాలను కడుతుంది, మన జీవితాలను దేవునికి అనుగుణంగా మారుస్తుంది, మన జీవితాన్ని దేవుని పోలికలోనికి నడిపించేదిగా ఉంటుంది. హాహా, నీ ధర్మశాస్త్రము నాకుంటే ఎంతో మేలు అని దావీదు భక్తుడు అంటున్నాడు. మన జీవితంలో ధర్మశాస్త్రము వాక్యం ఉంటే మన ప్రాణములు తెప్పరిల్ల చేసేటువంటి దేవుడుగా ఉంటాడు. మన ప్రాణములు కాపాడేటువంటి దేవుడుగా ఉంటాడు. మన ప్రాణములు దేవుడు రక్షించేటువంటి దేవుడుగా ఉంటాడు. వాక్యము ఆది యందు వాక్యమును వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యముతో మనం సావాసము చేయాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారితో మనము సావాసం చేసేటువంటి వారముగా ఉండాలి. దేవరాత్రులు ధర్మశాస్త్రము ధ్యానించేటువంటి వారముగా, వాక్యాన్ని ధ్యానించేటువంటి వారముగా ఉండాలి. అప్పుడు ఉన్నప్పుడు మాత్రమే మన హృదయ అంతరంగము పవిత్రపరచబడుతుంది, మన పెదవులు పవిత్రపరచబడతాయి, మన నోరు పవిత్రపరచబడుతుంది. అయ్యా, నా నోరు తెరువు, నేను అపవిత్రమైనటువంటి పెదవులతో ఉన్నాను అని అంటున్నాడు. మనకి కీర్తన గ్రంథము 81వ అధ్యాయము 10వ వచనంలో నీ నోరును బాగుగా తెరువుము, దానిని నింపేదనని దేవుని యొక్క వాక్యము అక్కడ సెలవిస్తుంది. కాబట్టి మన నోరు తెరవాలి అని అంటే మన హృదయ అంతరంగము పరిశుద్ధముగా ఉండాలి. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14వ వచనంలో నేను పరిశుద్ధుని కనుక మీరు అర్పించేటువంటి అర్పణ, మీరు జీవించేటువంటి జీవితము పరిశుద్ధముగా ఉండాలి. అందుకే నేను అర్పించే విషయంలో మనము ఏమన్నా దేవునికి ఇస్తామనుకుంటా ఉంటాము. డబ్బులు నేను దర్శనము భాగాలు ఇస్తున్నాము కదా, మేము అయ్యిస్తున్నాము కదా, ఇస్తున్నాము కదా అని అనుకోవచ్చు. కానీ హృదయ అంతరంగము దేవునికి దూరంగా ఉంటే, దేవునికి పవిత్రంగా లేకపోతే, నువ్వు ఎన్ని అర్పణలు చేసినా, దేవునికి ఎన్ని దర్శన భాగములు ఇచ్చినా అది శుద్ధ శూన్యముగానే మిగిలిపోతుంది. కాబట్టి అర్పణ విషయంలో ఏబేలును తన యొక్క అర్పణ దేవుడు లక్ష్య పెట్టినాడు. కయ్యూనును తన యొక్క అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. ఎందుకని పాపము చేసినటువంటి వాడుగా ఉన్నాడు. తన యొక్క చేసినటువంటి పాపము, తన యొక్క జీవితము దేవునికి తెలుసు. కాబట్టి మన యొక్క అర్పణ అర్పించబడాలి అంటే, దేవునికి అంగీకరించబడాలి అని అంటే మన యొక్క ఫస్ట్గా మన హృదయాంతరంగము బాగోవాలి, మన పెదవులు బాగోవాలి, మన కళ్ళు బాగోవాలి, మన చెవులు బాగోవాలి, మన క్రియలు బాగోవాలి, మన నడక, మన నడవడిక బాగోవాలి, ప్రతీది మన నాలుక బాగోవాలి, మన ఆలోచనలు బాగోవాలి, ప్రతీది దేని యొక్క వాక్యముతో పవిత్రపరచబడుతూ రావాలి. ప్రతిదినం ఉదక స్నానముతో కడగబడినటువంటి వారముగా ఉండి, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉంటే దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా, నిత్యము అప్పుడు దేవుని స్తుతించేటువంటి వారముగా, పరిశుద్ధుడు కలిగినటువంటి దేవుణ్ణి పరిశుద్ధమైనటువంటి శరీరము బలి అర్పణగా అర్పించేటువంటి వారముగా ఉండాలి. మనకు పెదవులు వాళ్ళు ఏమంటారు? మత్తయి సువార్త 13వ అధ్యాయంలో వారు పెదవుల ద్వారాగే నన్ను ఘనపరుస్తున్నారు తప్ప వారు హృదయ అంతరంగము నాకు దూరముగా ఉన్నది. హృదయ అంతరంగము దేవుడు ఎరిగినటువంటి దేవుడు. నీ హృదయ ఏమి ఉన్నది? పాపము, దోషములు, అపరాధములు, కుళ్ళు, కుట్ర, కుతంత్రములు, శరీర కార్యములు ఈ లోకములో అనేక రకాలుగా పట్టిపీడిస్తున్నటువంటి విభేదాలతో, తారతమ్యాలతో జీవిస్తున్నటువంటి నీ జీవితము, నీ హృదయాంతరంగము దేవునికి తెలుసు. మన హృదయాంతరంగము దేవునికి తెలుసు. దేవుని ఏ విధంగా ఆరాధిస్తున్నామో, దేవుని ఏ విధంగా ఘనపరుస్తున్నామో, దేవుని ఏ విధంగా హెచ్చిస్తున్నామో అది మనకు మాత్రమే తెలుస్తుంది. మనం పెదవులతో ఆరాధన చేస్తున్నామా? దేవుని స్తుతించే విషయంలో సత్యముతో ఆత్మతో ఆరాధిస్తున్నామా? ఏదులో గుంపులో గోవిందులాగా మనము ఆరాధన చేస్తున్నామా అనేది మన హృదయ అంతరంగము దేవునికి తెలుసు. కాబట్టి ఇక్కడ దావీదు భక్తుడు, అయ్యా ఈ రక్త అపరాధము పోతే, ఈ యొక్క పాపము, ఈ దోషములు, ఈ అపరాధము, ఈ అతిక్రమంలో పోతే నేను స్వచ్ఛమైనటువంటి పెదవులతో మిమ్మల్ని ఆరాధిస్తాను, నా నోటితో మిమ్మల్ని ఆరాధిస్తాను, నా హృదయ అంతరంగముతో మిమ్మల్ని ఆరాధిస్తాను, నా హృదయ విరిగిన నలిగిన హృదయముతో మిమ్మల్ని ఆరాధిస్తున్నాను. ఈ యొక్క పెదవులను, ఈ యొక్క హృదయాన్ని, ఈ యొక్క నడినెత్తి నుంచి అరికాలు వరకు నా యొక్క పాపస్థితిని కడగండి మీరు ప్రభా, కడగండి అని పశ్చాత్తాపడినటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో, ఆయన యొక్క శిలువ రక్తము చేత మనం కడగబడుతూ ఉంటామో, అప్పుడు మన యొక్క పాపములు తొలగించబడి మనకు మంచిగా అనేక రకాలుగా ఈ భూమి మీద ఏదైతే కొరతగా ఉన్నదో దాన్ని మనం అనుభవించేటువంటి వారముగా ఉంటాము. దావీదు చేసినటువంటి తప్పులను బట్టి ఎంతగానో నష్టపోతూ వచ్చినాడు, పాపములను బట్టి ఎంతగానో నష్టపోతూ వచ్చినాడు. నోరు తెరవలేనటువంటి స్థితి, దేవుని ఆరాధించలేనటువంటి స్థితి. నా పెదవులను తెరువు ప్రభువా. ఎప్పుడైతే మన దగ్గర పరిశుద్ధత ఉంటుందో దేవుణ్ణి యథార్థముగా ఆరాధిస్తాము, సత్యముగా ఆరాధిస్తాము, ఆత్మతో ఆరాధిస్తాము, నిలువెత్తుగా దేవుని గణపరిచి ఆరాధించేటువంటి వారముగా ఉంటాము. మన హృదయాంతరంగము బాగోపోతే, మన యొక్క ఆలోచనలు బాగోపోతే, మన యొక్క తలంపులు బాగోపోతే, మన యొక్క క్రియలు బాగోపోతే మనము పెదవుల ద్వారాగా ఆరాధిస్తాము తప్ప హృదయ అంతరంగంలో నుంచి ఆరాధన చేయలేము. కాబట్టి మన పెదవుల ద్వారాగా దేవుని స్తుతించాలంటే, గణపరచాలంటే మనం పవిత్రముగా ఉండాలి. నేను పరిశుద్ధిని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. అలాంటి పెదవులతో మన దేవుడు ఈ రోజున సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడేందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభు. నిజమే తండ్రి, మేము పెదవుల ద్వారాగా ఆరాధన చేస్తున్నాము, పెదవులు నిజముగా ఆరాధిస్తున్నామని పేరు ఉన్నది కాబట్టి ప్రభా, అది ముయ్యబడినటువంటి పెదవులుగానే కనిపిస్తున్నాయి, ముయ్యబడినటువంటి హృదయముగానే కనిపిస్తుంది, ముయ్యబడినటువంటి తలంపులతోనే కనిపిస్తుంది. ప్రభు హృదయాంతరంగం కడగబడి శుద్ధీకరించబడి ఉంటే ప్రభు పరిశుద్ధమైనటువంటి ఆరాధన పెదవుల ద్వారాగా వస్తుంది అని మీ వాక్యము మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యం నిండిన ప్రతి ఒక్క బిడ్డలో లోతాన్ని కార్యం జరిగించండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో, వ్యాధి బాధలతో ఉన్నటువంటి వారుగా ఉన్నారో వారిని ప్రభా కనికరించండి, వారిని క్షమించండి, బాగు చేయమని, వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కరిత పాప క్షమాపణ మీలో జీవించేటువంటి భాగ్యము, పెదవుల ద్వారా స్తుతించేటువంటి భాగ్యము, మిమ్మల్ని ఒప్పుకునేటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థన చేస్తూ, ప్రతి ఒక్క కుటుంబంలో లోతైన కార్యం జరిగించి నిజమైనటువంటి పెదవులతో ఆరాధించేటువంటి వారుగా, స్తుతించేటువంటి వారు ప్రతి ఒక్కరికి స్థిరమైనటువంటి ప్రభు హృదయం దయచేయమని ప్రార్థన చేస్తూ, ఈయన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.